నమస్తే, welcome to our channel. ప్రస్తుతం సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. మరి ఆ వీడియోలో ఏముందా అని చూసుకున్నట్లయితే ఒక యువకుడిని ఒక అతను విపరీతంగా కొడుతున్నారు. మరి ఇది భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి అనుచరులు కొడుతున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనిపైన కూటమి ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది? ఇప్పటికే డిఎస్పీ ప్రెస్ మీట్ కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ప్రెస్ మీట్ లో డిఎస్పీ ఏం చెప్పారు, అసలు ఆ విధంగా ఎందుకు కొట్టారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి పేరు చెప్పగానే భూమన కరుణాకర్ రెడ్డి గుర్తొచ్చేవారు మేడం. మరి భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతిలో జరిగినవన్నీ కూడా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా, లేదంటే అప్పట్లో కూడా ఆయన పైన చర్చించుకునే వారందరూ. మరి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడైనటువంటి భూమన అభినయ్ రెడ్డి అనుచరులు అలిపిరి దగ్గర ఏదో షాప్ గురించో దేని గురించో ఒక యువకుడిని చావ బాదుతున్నట్టుగా ఆ వీడియోలో కనిపిస్తుంది. అసలు ఏం జరిగింది? ఇటువంటి దుశ్చర్యలు చేస్తూ ఉంటే మరి కూటమి ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది? మరి డిఎస్పీ ఏం మాట్లాడారు, ఏమంటారు ఈ వీడియో గురించి?
కరుణాకర్ రెడ్డి అనంగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే హిందువుల్ని ద్వేషిస్తాడు. నేను ఒకప్పుడు మాలలు వేసుకున్నాను, నేను కూడా దైవభక్తి కలవాడిని చెప్తా ఉంటాడు. కూతురు పెళ్ళి ఏ ఫార్మాలిటీలో చేశారో చూసాము. ఆ తర్వాత వీళ్ళ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక దుర్మార్గుడు. ఎలా అంటే హిందువుల మీద ఎంత, హిందూ దేవతల మీద ఎంత నీచమైన పుస్తకం రాశాడు అంటే దాన్ని వరల్డ్ వైజ్గా కూడా బ్యాన్ చేశారు. అంత దుర్మార్గమైన చరిత్ర వీళ్ళది. ఇతను గోవుల మరణాల గురించి లేకపోతే హిందూ సాంప్రదాయాన్ని ఇతనే ఉద్ధరిస్తున్నట్లుగా, ఇతనే కాపాడుతున్నట్లుగా, ఇతను లేకపోతే అసలు హిందువులే లేరన్నట్లుగా ఇతని బిహేవియర్ చూస్తుంటే ఒక్కసారి చాలా కామెడీగా అనిపిస్తుంది. దిండు దుప్పటేసుకొని రోడ్డు మీద పడుకున్నాడు, అది అతను చేసిన ధర్నా. మరి రోజా వచ్చేసేమో ఆడంగి వెదవలు ఆడంగి వెదవలు అని చెప్పేసి ఆవిడ అక్కడ ఏదో వీరంగం వేసింది. ఇవన్నీ వింటుంటే భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేశాడు అంటే చేసింది ఏమీ లేదు. వాళ్ళు దోచుకోవటం, దాచుకోవటం, మళ్ళీ ఏదైనా పదవి ఇస్తే దాంట్లో ఏ విధంగా దోచుకోవాలో ప్లాన్ వేసుకోవటం, అదే కదా. అసలు అక్కడ గోవులు మరణాలే లేవు. మీరున్నప్పుడు ఏం చేశారు? మీరున్నప్పుడు వాటికి దానా కూడా ఎట్లా పాడైపోయింది ఇచ్చారు. ఎంత చరిత్ర ఉంది. తిరుపతిలో నా మనుషులు రెండు వేల మంది ఉన్నారు. ఎందుకు ఈ విధంగా చావు కొట్టడానికి రెండు వేల మంది? ఏం చేయటానికి రెండు వేల మంది? అంటే ఇతను చిటికేస్తేనో లేకపోతే ఆవలిస్తేనో ఏదో వస్తారు, ఏదో చేస్తారు అని చెప్పేసి గతంలో చాలా మాటలు మాట్లాడాడు. ఇప్పటికి కూడా తిరుపతి మీద బురద చల్లుతూనే ఉన్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. బిఆర్ నాయుడు గారి గురించి కానివ్వండి, ఆయన చేసే మంచి మంచి కార్యక్రమాల మీద కానివ్వండి, ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం మీద తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇతను రాసిచ్చినట్లు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ జరిగేవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ విధంగా చేస్తూ ఉండని చెప్పేసి ఇతనికి ఒక పోస్ట్ ఇచ్చాడు. అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. గతంలో రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా చేశాడు తిరుపతిలో, వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఎందుకని చెప్పేసి మాట్లాడాడు. ఏమైపోయాడు? కేసీఆర్ చెప్తాడు పావురాలు గుట్లో పావురు అయిపోయాడని, అట్లా అయిపోయింది.
ఈ రోజున దేవుని గురించి మాట్లాడటం కానీ చేయటం కానీ అక్కడ కార్యక్రమాలు కానీ ఏ విధంగా ఉండాలి అంటే నిజంగా అక్కడ ఉన్న హిందూ సాంప్రదాయాన్ని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి నిలువెత్తు నిదర్శనంగా ఎలా ఉండాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక వ్యక్తిత్వం గల వ్యక్తిగా బిఆర్ నాయుడు గారు ఎంపిక కావటం ఆయన కూడా చాలా గొప్పగా అదృష్టంగా ఫీల్ అవుతున్నారు. మరి ఈ భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి తిరుమల దేవస్థానం గురించి మనం చెప్పుకుంటే మిగతాది ఈ రోజున చూస్తున్న వీడియో నిజంగా
ఏంటి అసలు ఆ వీడియో ఏంటి? ఆ యువకుడిని కొట్టడం దేని గురించి?
ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది. ఏ వాట్సాప్లో చూసినా అదే, ఫేస్బుక్లో అదే, ఇన్స్టాలో అదే, ఎక్కడ చూసినా ఆ అబ్బాయిని ఎందుకు అంత కిరాతకంగా కొట్టారు, నిజంగా గొడ్డును బాదినట్టు బాదారు. అంటే ఇతనేమో నడు రోడ్డు మీద దిండు దుప్పట్లు వేసుకొని పడుకొని పిచ్చి పనులు చేస్తూ ఉంటాడు, వీళ్ళ కొడుకేమో అలా కొడతా ఉంటాడు. అంటే భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు వాళ్ళ అనుచరులు అనిల్ రెడ్డి ఇంకా కొంతమంది పేర్లు చెప్తున్నారు. అతను కొడతంటే వీళ్ళు వీడియో తీయటం, కొడతంటే కొట్టమని ఇంకా ప్రోత్సహించటం, కాళ్ళు జాపు అరికాళ్ళ మీద కొట్టడం, చేతుల మీద కొట్టడం, ఈ చేతులన్నీ కూడా పగిలిపోయి మొత్తం బ్లీడ్ అవుతున్నా కూడా ఆ అబ్బాయి ప్లీజ్ సార్ కొట్టొద్దు అని వేడుకుంటున్నా ఏమాత్రం జాలి దయా కనికరం లేని ఒక నరరూప రాక్షసుల్లాగా ఉన్నారు వాళ్ళు.
దీనిపైన కూటమి యాక్షన్ తీసుకోబోతుందంటారా?
ఖచ్చితంగా ఆల్రెడీ ఒక అతను దొరికాడు. ఇప్పుడు మరి డిఎస్పీ గారు కూడా భక్తవత్సలం గారు కూడా దాని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు కొట్టింది ఒక లాఠీతో. మరి ఆ లాఠీ ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఎవరు ఈ మనుషులు ఎవరైతే రెండు వేల మంది మనుషులు ఉన్నారని చెప్పాడో భూమన కరుణాకర్ రెడ్డి, పోలీసులు కూడా ఉన్నారా వాళ్ళల్లో? మరి ఈ రోజున ప్రక్షాళన పోలీస్ వ్యవస్థ కూడా ప్రక్షాళన చేయాలి. మరి వాళ్లే చట్టాన్ని ధర్మాన్ని న్యాయాన్ని కాపాడుతారని చెప్పేసి ప్రజలు మరి ఎంత గొప్పగా వాళ్ళని నమ్ముతున్నారో మరి ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ రోజు ఉంది. కూటమి ప్రభుత్వం మీద ఉంది, హోమ్ మినిస్టర్ అనితా గారి మీద ఉంది, పోలీసు వ్యవస్థ మీద ఉంది, అందరికి కూడా ఈ రోజున బాధ్యత. ఎందుకంటే వీళ్ళ మీద S C S T atrocity case file చేయాలి. అందులో నా అబ్బాయిని చంపడానికి ప్రయత్నం చేశారు అతన్ని, కాబట్టి దాని మీద వీళ్ళు కేసు నమోదు చేయాలి. ఎందుకు మరి ఇప్పుడు అసలు అబ్బాయి బతుకున్నాడో లేడో తెలియదు. ఫస్ట్ వాళ్ళ తండ్రికి వీళ్ళు వీడియో తీసి పంపించే అతని బాధ ఏంటి ఈ రోజున, నా కొడుకును నాకు చూపించండి అని ఆ తండ్రి అడుగుతుంటే ఎంత వేదన అది. ఏంటి ఈ పిచ్చి పనులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డికి? వాళ్ళని కొడుతుంటే వీడియోలు తీయటం, పంపించటం, లేకపోతే వీడియో కాల్లో జగన్మోహన్ రెడ్డి చూడటం. మరి బాబాయిని నరికేశారని చెప్పేసి ఎంత గొప్పగా చెప్తాడు మీడియా ముందుకు వచ్చేసి, ఇదిగో ఇక్కడ నరికారు, అక్కడ నరికారు, ఇక్కడ మూడు దెబ్బలు, ఇక్కడ కూర్చొని కొట్టారు అన్నీ చెప్పాడు కదా వివరంగా. చూసినట్లు వీడియో కాల్లో చూసి ఉండాలి, లేకపోతే ఈయన డైరెక్షన్ చేసి ఉండాలి. ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేస్తేనే అంత క్లియర్ కట్గా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ఈ అబ్బాయి విషయంలో కూడా చూస్తే క్లియర్గా వీళ్ళు మొత్తం వీడియో తీసి వాళ్ళ తండ్రికి పంపించవలసిన అవసరం ఏంటి? ఎందుకు బెదిరిస్తున్నారు? దేనికోసం బెదిరిస్తున్నారు? ఏదైనా వీళ్ళకి సంబంధించిన మరి వ్యవహారాలు, ఏదైనా చీకటి వ్యవహారాలు ఉంటే ఏంటి, గంజా ఇలాంటివి కానీ, లేకపోతే ఏదైనా స్మగ్ల్ చేస్తా ఉన్న అబ్బాయి దొరికారా, మరి ఆ అబ్బాయి ఏమైనా వీడియో తీసాడా, అది ఇవ్వమని వీళ్ళు అడుగుతున్నారా, ఇంకా ఏదైనా మరి ఏదో షాప్ అంటున్నారు, అది కూడా వివరం లేదు. మరి ఎమ్మెల్సీ అనంతబాబు కూడా ఎందుకు ఆ దళిత అబ్బాయిని ఆ రోజున సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ని చంపేశాడు అని అంటే, డ్రైవర్ సుబ్రహ్మణ్యం తండ్రి చెప్పిన నిజాలేంటి? ఇదిగో మా అబ్బాయికి ఇతను చేసే వ్యవహారాలని చెప్పి తెలుసు, ఆ ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు మంచివాడు కాదు, అతను స్మగ్ల్ చేస్తాడు.
అంటే ఇప్పుడు భూమన అభినయ్ రెడ్డి చేసినటువంటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆ అబ్బాయికి తెలిసి ఉండవచ్చు అని అంటారా?
అవే వినిపిస్తున్నాయి మనకి. ఈ వీడియో వైరల్ అవుతున్న ప్రతి చోట కూడా మ్యాటర్ రాసి ఉంటుంది అక్కడ వీడియో దగ్గర. ఇదిగో ఇవి కారణాలు, ఇది పలానా వ్యక్తి, ఇతని పేరు పవను, ఇతను ఒక గిరిజన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి ఇతని మీద వీళ్ళు ఇంత కిరాతకంగా ప్రవర్తించడానికి వీళ్ళకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, లేకపోతే ఇతనికి సంబంధించిన ఒక షాప్ దగ్గర అయితే ఇట్లా కొడతారని చెప్పేసి ఎవరు కూడా అనుకోవట్లేదు. దానికోసమే వాళ్ళంత ఇదిగా చేయాల్సిన అవసరం లేదు అనేది, ఇంకా ఏదో ఉంది, ఏదో ఒకటి ఒక బలమైన కారణం ఉందనేది ఈ రోజున మనకు అక్కడ కనిపిస్తుంది. లేకపోతే అంత ఘోరంగానా, అసలు అంత ఘోరంగా మనిషి అనేవాడు ఎవరు కొట్టరు అట్లాగా. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ అధినాయకుడు ప్రతిసారి నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా వాళ్ళు, నా మేనమామలు, మరి వాళ్ళు నేను ఒకటేనని చెప్పేసి చెప్పింది. ఓట్ల కోసం చెప్పావు బాగుంది, ఓట్లు వేయించుకున్నావు బాగుంది, పదకొండు సీట్లు ఈ రోజున రావటానికి కారణం కూడా దళితులేనేది బాగుంది, కానీ వాళ్ళకి నువ్వేం చేసావు? ఈ విధంగా డోర్ డెలివరీలు ఇవ్వటారు. డాక్టర్ దళిత సుధాకర్ డాక్టర్ ఆయన ఏ విధంగా వీళ్ళు నరకయాతన పెట్టారో చూసాము. పాపం దండం పెట్టాడు, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, ఇంకెప్పుడు నేను మాట్లాడను అన్నాడు. అయినా కూడా వీళ్ళు వదిలిపెట్టారా? మరి ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఆవిడ నర్సు, జూనియర్ డాక్టరు, నారాయణ స్వామి నియోజకవర్గంలో వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళు చేసిన ఏవో కొన్ని క్వశ్చన్స్ చేసిందని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆవిడ వాష్రూమ్లోకి వెళ్తే వీళ్ళు ఫోన్లు పెట్టి రికార్డ్ చేసి ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఎన్ని విధాలుగా ఆమెను ఇబ్బంది పెట్టారు. ఆవిడ ఏడుస్తూ మీడియా ముఖంగా చెప్పలేదా? మరి జగన్మోహన్ రెడ్డికి వినిపించట్లేదా, కనిపించట్లేదా? ఇక్కడ ముఖ్యంగా దళితులు కళ్ళు తెరవాలి. ఎందుకు కళ్ళు తెరవాలి అని అంటే వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి మరి మీ మనిషి వాళ్ళు మీ మనుషులను ఒకరినొకరు చెప్పుకున్నప్పుడు ఏం చేశాడు? ఓట్లు వేయించుకొని ఈ రోజున ఏం చేశాడు? ఈ విధంగా కొడుతున్నారు వీళ్ళందరూ. కాబట్టి వీళ్ళు ఫస్ట్ దళిత నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందుకు వచ్చి ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అక్రమాన్ని ఖండిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తిని, అతని కొడుకు అభినయ్ రెడ్డిని, అతని అనుచరుడో ఫ్రెండో అంటున్నారు అనిల్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టకూడదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మరి నాన్ బెయిలబుల్ అది మాత్రం అదైతే జరిగి తీరుతుంది. వెంటనే అరెస్ట్ చేసి వీళ్ళకి సకల మర్యాదలు చేస్తే కానీ అసలు వ్యవహారం బయటికి రాదనేది తెలుస్తుంది.
మరి మొత్తానికి చిన్న షాప్ విషయంలో కాదు, భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, లేదంటే భూమన అభినయ్ రెడ్డి కానివ్వండి, వీళ్ళు చేసినటువంటి యాక్టివిటీస్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏయో ఆ అబ్బాయికి తెలిసి ఉండవచ్చు, అందుకే అంతలా కొడుతున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. మరి ఏం జరగబోతుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.